హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి biryani అండి. నార్మల్ రైస్ అండ్ biryani రైస్తో biryani అయితే చేయబోతున్నాను. రెండు కలిపి మీరు ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసుకోండి. ఉత్తర biryani రైస్ అంటే కూడా తినబుద్ధి కాదు కదా. ఇప్పుడు రెండు కలిపి అయితే చేస్తున్నాను నేనైతే. ఇంకా ముందే నానేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం నానాలి, ఇంకా ఇప్పుడే నానేసాను. ఇక్కడ వచ్చేసి biryani రైస్ ఇది, ఇక్కడ వచ్చేసి నార్మల్ రైస్, రెండు కలిపి అయితే నానేసానండి. కేజీ chicken అయితే తీసుకున్నాను ఇదంతా మొత్తానికైతే. ఇంకా ఇవి రెండు బాగా నానేలోపు మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే తొందరగా అవుతుంది పని. ఇంకా మనకి రైస్ కూడా కావాలి. ఇక్కడైతే ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాను. అవి నానేసుకున్న తర్వాత అయితే ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి. కొంతమంది రెడ్మెంట్ వాడుతుంటారు కదండి, ఇంకా మాకు ఇవన్నీ దొరకవని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఫ్రైకి అయితే ఆయిల్ వేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే నేను చేసిన రెసిపీస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్లో హెల్దీ ఫుడ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కకైతే ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. కొన్ని కొన్ని వేసుకొని మనం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. నేనైతే ఈ రెసిపీ వచ్చేసి మా వదిన అంటే మా ఆడపడుచు దగ్గర అయితే చూసి నేర్చుకున్నానండి. ఇది ఫస్ట్ మా ఆడపడుచు చేసిందనమాట. చూసి అయితే ఇంకా నేర్చుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊళ్ళో పల్లెటూర్లు అంటే బిర్యానీలు ఉండవు కదా, ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇక్కడే నేర్చేసుకున్నాను నేనైతే. ఇలాగే అమ్మ వాళ్ళకు కూడా చేసి పెడతాను, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంత మన ఛానల్లో ఇంతకు ముందు కూడా నార్మల్ రైస్తో, ఉత్త నార్మల్ రైస్తోనే ఉంది చూడండి, కావాలంటే చూడండి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా సింపుల్గా చూపిస్తానండి, సుత్తి లేకుండా మీకైతే. చూసారు కదా, ఈ మట్టుకైతే సరిపోతుంది, తీసేద్దాం. ఇంకా మిగతా కూడా సేమ్ ఇలాగే వేయించేసుకుందాం. అన్నీ అయితే వేయించేసుకున్నాను. chicken అయితే చేసుకుంటానండి, ఎందుకంటే ఇంకా రైస్ నానలేదు. నానిన తర్వాత అయితే రైస్ పెట్టేసుకోవాలి. రైస్ తొందరగా కావాల్సింది, కావాలంటే ఏమంటే లేట్ నానేసాను. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందాక ఆనియన్స్ వేయించాను కదా, అదే వేసేస్తున్నాను. అది వేడెక్కాక chicken ముక్కలు అయితే వేద్దాము. ఇది కేజీ అయితే తెచ్చాడు, నాలుగు లెగ్ పీసులు అయితే తీసుకొని వచ్చాడు. అలాగే కొన్ని ముక్కలు అయితే కట్ చేయించుకొని వచ్చేసాడు. ఆయిల్ అయితే వేడెక్కింది, ముక్కలు వేద్దాం ఇప్పుడు.
కొంచెం ఇవి మగ్గడం కోసం ఉప్పు పసుపు అయితే వేద్దాము. అలాగే సాల్ట్ మీ రుచికి తగ్గట్టు. ఉప్పు పసుపు వేసుకున్నాక కొద్దిసేపు కలిపేసుకొని మగ్గించుకుందాం దీన్ని. ఇలా వాటర్ వచ్చాక అయితే ఇప్పుడు ఇందులోనే మన బిర్యానీకి సరిపడినంత అయితే కారం అయితే వేస్తున్నానండి. మనకి ఎంతైతే సరిపోతుందో కారము ఇంకా మొత్తం అయితే ఇప్పుడే వేసేస్తున్నా ఇందులోకే. అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇలా మొత్తం కలిపేసుకున్నాక కొద్దిసేపు అయితే పెట్టుకొని ఒక విజిల్ వచ్చి రాక అయితే వెంటనే ఆఫ్ చేసేయాలండి. లేదంటే ముక్క మరి మెత్తగా అయిపోతే టేస్ట్ అంత బాగుండదు. కొద్దిగా అంటే కొంచెం వాటర్ అయితే వేసాను, ఎందుకంటే మరి అడగంటకుండా. ఇప్పుడు విజిల్ అయితే పెట్టేస్తాను. ఒక విజిల్ వచ్చిన వెంటనే ఆవిరి తీసేసుకోండి, మరి మెత్తగా అయిపోతాయి. ఇంకా ఇప్పుడైతే రైస్ పెట్టేశానండి, రెండు ఒకేసారి పెట్టేశాను. చూస్తున్నారు కదా, రెండు ఒకేసారి అయితే పెట్టేశాను. కొంచెం వేడెక్కాక చూసారు కదా, ఇది రెడీగా పెట్టుకున్నాను. ఒక biryani ఆకు, యాలక్ బుడ్డలు, ఇంకా బిర్యానీకి సంబంధించినవి యాలక్ బుడ్డలు, చెక్క, లవంగ, ఇంకా బిర్యానీకి సంబంధించిన షాజీరా అవన్నీ అయితే వేస్తున్నాను ఇందులోకే. అలాగే పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు నార్మల్ రైస్లో కూడా సేమ్ వేసుకోవాలి. అక్కడ ఏదైతే వేసినామో దీంట్లో కూడా సేమ్ అండి, ఇందులో కూడా సేమ్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోకి కరెక్ట్ సాల్ట్ వేసుకోవాలండి, మన రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కూడా కొద్దిగా, అలాగే కొంచెం ఆయిల్, ఎందుకంటే మనకి పొడి పొడిగా రావడం కోసం ఆయిల్ అయితే వేస్తున్నాను రెండు దాంట్లో. వేసుకొని కలిపేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇంకా ఇలా అన్నీ వేసుకున్నాక మన రైస్ని మనం ఎలా చేసుకుంటామో అలాగే పొడి పొడిగా చేసుకోవాలండి. ఇది దమ్ పెట్టేది కాదు కాబట్టి, ఇది నా స్టైల్లో మా వదిన నేర్పించింది కాబట్టి మా అలాగే చేసేస్తున్నాను. ఇంకా ఇది నేను కూడా బాగా నేర్చేసుకున్నాను కదా, నా స్టైల్లో చేసేస్తున్నాను అన్నట్టు. బాగా ఉడకాలి మన రైస్. ఇంకా మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత మనం అన్నం వంచుకున్నట్లు దీన్ని కూడా వంచేసుకోవాలి. ఆ రైస్ ఉడికేలోపు మీకు chicken కూడా చూపించేస్తాను. చూసారు కదా, chicken అయితే కరెక్ట్ ఉడికిపోయింది, ఎంత బాగుంది కదా. మనకి రెండు ఉడుకు ఉడుకుతున్నాయండి. నార్మల్ రైస్ ఉడుకుతుంది, biryani రైస్ ఉడుకుతుంది. రెండు అయితే ఉడికిన తర్వాత వంచేస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నార్మల్ రైస్ biryani రైస్తో కలిపి రెండు కలిపి చేసుకోండి, సూపర్ ఉంటుంది. నేనైతే నార్మల్ రైస్ అయితే వంచేసుకున్నానండి. కొద్దిసేపు మగ్గిద్దామని పెట్టేశాను. ఈ biryani రైస్ కూడా వంచేసుకుంటాను. ఇంకా biryani రైస్ కూడా వంచేసుకున్నాను. కొద్దిసేపు ఇది కూడా మగ్గించుకుందాము.
అయితే రెడీ అయిపోయింది. చూసారా, నార్మల్ రైస్ biryani రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకున్నాను ఇందాక. ఇప్పుడు లాస్ట్ ప్రాసెస్ అండి, ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం కొంచెము. ఇప్పుడు మన బిర్యానీకి సంబంధించినటువన్నీ వేసుకోవాలి. వేసుకొని అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. లాస్ట్ ఇంకా ఇది ప్రాసెస్. కొంచెం కలర్ చేంజ్ కావాలన్నమాట ఆనియన్స్ వచ్చేసి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక టమోటా అయితే చిన్నది ఒకటి కట్ చేసుకున్నానండి, వేస్తున్నాను. టమోటా ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చెక్క లవంగాల పొడి, చెక్క లవంగాల పొడి బాగా దంచుకున్నాను అనమాట, అదైతే వేసాను ఇందాక. అలాగే biryani మసాలా కొంచెం, అలాగే గరం మసాలా కొద్దిగా, అలాగే కొంచెం ధనియాల పొడి, ఇందులోకి కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం chicken మసాలా అందులోకి వేసేది మర్చిపోయానండి చికెన్లోకి, అందుకోసం ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం కారం వేసినాను తక్కువ వచ్చింటే, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఈ మసాలా మొత్తం కొంచెం మగ్గాలండి బాగా. స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. అలాగే మరి ముందుకు వెళ్తే వెళ్తుంది. ఇది బాగా మగ్గిన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా chicken, ఆ chicken అయితే ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ chicken మొత్తం దీంట్లోకి వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలి, ఆ మసాలా మొత్తం దీంట్లో కలిసిపోవాలన్నమాట. ఇలా ఒక్క నిమిషం పాటు అలాగే పెట్టేద్దాము. కొంచెం ఈ మసాలా మొత్తం ముక్కలు పడుతుంది కదా. ఇప్పుడైతే మనకు మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంకా biryani అన్నంలోకి వేసి కలిపేయడమే. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే దించేసుకుందాం. ఇక్కడ నార్మల్ రైస్, ఇక్కడ biryani rice, biryani rice, normal rice, chicken gravy, onions, కొత్తిమీర. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం నార్మల్ రైస్ అయితే వేస్తున్నాను. ఇలా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. నార్మల్ రైస్ కొంచెము, biryani రైస్ కొంచెం. ఇదైతే biryani రైస్ ఇప్పుడు నేను తీసుకున్నది. ఇక్కడ వచ్చేసి నార్మల్ రైస్. ఇలా పొడి పొడిగా అనుకుంటూ వేసుకోవాలి. మేము ఇంతే అండి చేసుకునేది. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే మనం ఫ్రై చేసి వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఎక్కువ వేయనండి ఇవి, మరి స్వీట్ కొడుతుంది. ఇలా కొంచెం కలర్ నీళ్ళు, ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు chicken రావట్లేదు, ఇది వీడియో తీసుకుంటూ. సేమ్ రైస్ వేసుకుంటూ మళ్ళీ సేమ్ ఇలాగే ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకొని మళ్ళీ పైన సేమ్ ప్రాసెస్ వేసినాకైతే మొత్తం చూపించేస్తాను. ఇలా లాస్ట్లో వేసుకున్నాక మేము ఏం చేస్తామో తెలుసా, ఇట్లా మొత్తం కలిపేస్తామండి. మాకు అట్లనే అలవాటు. కొంతమంది ఊరికే ఇట్లా పెట్టుకుంటారు కదా, మాకైతే అలా అలవాటు లేదు, కలిపేసుకోవడం అలవాటు. ఇలా తినారనమాట మా మా ఇంట్లో. మొత్తం దీన్ని కలిపేస్తానమాట. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా కలిపేసుకుంటాం. లాస్ట్లో నిమ్మరసం వేసి అయితే ఒకసారి మొత్తం కలిపేస్తాను. మళ్ళీ ఇలా కలిపేసుకున్నాక కొద్దిసేపు అయితే మగ్గించుకుంటానండి. ఓకే, ఒక నిమిషం కూడా లేదు, కొద్దిసేపు మగ్గించేసి అయితే దింపేస్తాను. ఇప్పుడైతే ఈరోజు ఇప్పుడైతే biryani అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ పిల్లలు తినేసారు. ఇంకా ఇప్పుడైతే మేము తింటున్నాం అనమాట. టేస్ట్ టైం ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పెట్టేసుకుని సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి biryani. మేమైతే ఇలాగే చేసుకుంటాం, మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye.